వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సు ప్రయాణికులు మరోసారి ఉలిక్కిపడ్డారు. హైదరాబాద్ నుంచి బయలుదేరిన వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సులో ఒక్కసారిగా పొగలొచ్చాయి. టైర్ల నుంచి పొగలు రావడం గమనించిన డ్రైవర్ బస్సును ఆపేయడంతో పెను ప్రమాదం తప్పింది. శ్రీకాకుళం వెళ్తున్న బస్సు పెద్దంబర్పేట ఫ్లైఓవర్ పైకి చేరుకోగానే ఓవర్ హీట్తో ఒక్కసారిగా పొగలు రేగాయి. బస్సును నిలిపివేసిన వెంటనే ప్రయాణికులంతా కిందకు దిగేశారు. గంటకు పైగా రోడ్డు పక్కకు ఉండిపోయారు 26 మంది ప్రయాణికులు. అయినా ఇంతవరకు ట్రావెల్స్ యాజమాన్యం స్పందించలేదు. వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సు ప్రయాణికులు మరోసారి ఉలిక్కిపడ్డారు. హైదరాబాద్ నుంచి బయలుదేరిన వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సులో ఒక్కసారిగా పొగలొచ్చాయి. టైర్ల నుంచి పొగలు రావడం గమనించిన డ్రైవర్ బస్సును ఆపేయడంతో పెను ప్రమాదం తప్పింది. శ్రీకాకుళం వెళ్తున్న బస్సు పెద్దంబర్పేట ఫ్లైఓవర్ పైకి చేరుకోగానే ఓవర్ హీట్తో ఒక్కసారిగా పొగలు రేగాయి. బస్సును నిలిపివేసిన వెంటనే ప్రయాణికులంతా కిందకు దిగేశారు. గంటకు పైగా రోడ్డు పక్కకు ఉండిపోయారు 26 మంది ప్రయాణికులు. అయినా ఇంతవరకు ట్రావెల్స్ యాజమాన్యం స్పందించలేదు. వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సు ప్రయాణికులు మరోసారి ఉలిక్కిపడ్డారు. హైదరాబాద్ నుంచి బయలుదేరిన వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సులో ఒక్కసారిగా పొగలొచ్చాయి. టైర్ల నుంచి పొగలు రావడం గమనించిన డ్రైవర్ బస్సును ఆపేయడంతో పెను ప్రమాదం తప్పింది. శ్రీకాకుళం వెళ్తున్న బస్సు పెద్దంబర్పేట ఫ్లైఓవర్ పైకి చేరుకోగానే ఓవర్ హీట్తో ఒక్కసారిగా పొగలు రేగాయి. బస్సును నిలిపివేసిన వెంటనే ప్రయాణికులంతా కిందకు దిగేశారు. గంటకు పైగా రోడ్డు పక్కకు ఉండిపోయారు 26 మంది ప్రయాణికులు. అయినా ఇంతవరకు ట్రావెల్స్ యాజమాన్యం స్పందించలేదు.